అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆడది ఎటువంటి మగవాడిని కోరుకుంటుంది అంటే, ఇది ఎంతోమంది సైకాలజీ పరిశీలించి ఎన్నో మ్యాట్రిమోనియల్స్లో మాట్లాడుకున్న విషయాలను బట్టి తెలిసిందేమంటే, తనను ప్రేమించిన వాళ్ళకన్నా తనకు ఎవరైతే భవిష్యత్తులో భరోసా ఇస్తారో, అంటే ఫ్యూచర్లో గ్యారంటీగా నేను నిన్ను చూసుకుంటాను, నువ్వు భయపడొద్దు, ఎవరు నీకున్నా లేకపోయినా నేను నీకుంటాను తోడుగా, తనకు ఎవరైతే భవిష్యత్తుకు భరోసా ఇస్తారో అటువంటి వారినే ఆడది ఇష్టపడుతుందంట. ప్రేమించేవాడు ప్రేమ తీరిపోతే, మోజు తీరిపోతే వదిలేసి వెళ్ళిపోవచ్చు, ఈ కాలం నమ్మడానికి లేదని వాళ్ళకు కూడా తెలుసు. తన భవిష్యత్తుకు భరోసా ఇచ్చేవాడు, ఫ్యూచర్లో గ్యారంటీగా నేనుంటాను నీతో అని ఇచ్చేవాడిని ఆడది ఎక్కువ ఇష్టపడుతుందంట. కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఎవరినైనా ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా ఒట్టి ప్రేమ చూపితే సరిపోదు, భవిష్యత్తుకు భరోసా ఇవ్వాల్సిందే. Thank you very much.